ఆ రోజు బీచ్లో నన్ను రేప్ చేసినది నువ్వే కదా? నువ్వే కదా? చెప్పు, చెప్పమనానా, నిన్ను వదలనురా. నన్ను చంపినది నువ్వేనని నాకు తెలుసు, అవునా కాదా? చెప్పు, చెప్పు. నేనెంత అడుగుతా ఉంటే చెప్పట్లేదు ఎందుకురా? అడుగుతుంది నిన్నేరా రేయ్.
నేను కాదు, నిన్ను చూడటం ఇదే ఫస్ట్ టైం.
నన్ను రేప్ చేసి చంపింది కాక ఈ కళ్ళు లేని ప్రీతిని కూడా చంపాలనుకుంటున్నావారా? రేయ్, నరకం చూపించి చంపేశావు కదరా. నీ గురించి నాకు తెలుసురా. ఆ పెయిన్ భరించలేకపోయాను. అలాంటిది పాపంరా, గుడ్డిదిరా, వదిలేయండ్రా. నన్ను చంపినట్టు దాన్ని చంపోదురా.
చంపేశాడా? నిన్ను చంపేశాడా? ఓ అమ్మో, ఇదెక్కడికదే? అప్పుడు ఎవడెవడు చంపేస్తే ఇప్పుడు ఎలా బతుకున్నావే?
రేయ్, బ్రతిమిలాడుతున్నాను అనుకుంటున్నావారా? నన్ను చంపింది కాక ఇంకా ఎంతమంది ఆడపిల్లలు ఉసురు పోసుకుంటారా? నలిపి చంపేస్తాను నా కొడక్క.
నేనంటాను కాదే, ఇదే ఫస్ట్ టైం నిన్ను చూడటం. నన్ను వదిలేవే.